హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Nandupallatourammayi. ఈరోజు మన ఛానల్లో మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మీకు ఈ వ్లాగ్ అర్థం అవ్వాలంటే దీని కంటిన్యూషన్ వ్లాగ్, దీని ముందు వ్లాగ్ అయితే చూడండి. శ్రావణ మాసంలో ఫ్రైడే పూజలు ఏ విధంగా చేసుకోవాలి, ముందు రోజు ప్రిపరేషన్స్ ఏంటనేది ముందు వ్లాగ్లో అయితే షేర్ చేశాను. అండ్ ఫ్రైడే శుక్రవారం వచ్చి నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. అండ్ ముందు రోజే పూజ సామాన్ అంతా తోమేసుకొని పూజకు కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు దేవుడికి నైవేద్యం అయితే వండుతున్నానండి. నైవేద్యం అయితే వండుతున్నాను దేవుడికి. కరాసీనొక ప్రసాదం అయితే వండుతున్నానండి నెయ్యి వేసి. ఇది తెలిసిన ప్రాసెస్సే కదా. ఈ కరాసీనొక ప్రసాదం ఎలా చేస్తారనేది నా ఛానల్లో కూడా ఉంటుంది, వీడియో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ముందు రవ్వ అయితే నెయ్యిలో అయితే ఫ్రై చేసేసి తర్వాత గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు కానీ నాలుగు గ్లాసులు కానీ వాటర్ పోసుకొని, షుగర్ ఏమో గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు షుగర్ వేసుకొని ఇలా ప్రసాదం అయితే చేసుకోవాలండి. పైన కూడా కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. దీని ఇదైతే చల్లారి పెట్టేద్దాము. చల్లారిన తర్వాత చల్లారి లోపల మనం పూజ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. పూజ దగ్గర అయితే రెడీ చేసుకుందాము. నాకు ప్రసాదం అయితే చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. అండ్ ముందు రోజే పూజ సామాను అంతా రెడీ చేసుకున్నాం కదా, పువ్వులు, సామాను, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీని. ఇక్కడైతే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. శ్రావణ మాసంలో శుక్రవారం, మొదటి శుక్రవారం పూజ అయితే ఒక ప్రసాదం అయితే నైవేద్యం కింద ఉండి చలివిడి వడపప్పు పెట్టి తమలపాకులు ఆకు చెక్క పెట్టి దీపం అయితే వెలిగించేసుకుంటామండి. ఇంకా మనం తెచ్చుకునేలా ఉంటే చామంతి పువ్వులు కూడా పెట్టుకోవచ్చు. మనకి వేరే ఊరు వెళ్ళి తెచ్చుకోవాలండి. మేమైతే మాకు ఊళ్ళో దొరకవు. మా హస్బెండ్ ఖాళీ లేక వెళ్ళి అయితే తీసుకురాలేదు. ఇక్కడైతే అన్ని ప్రసాదాలు అయితే దేవుడి దగ్గర పెట్టేస్తున్నానండి. చలివిడి వడపప్పు కూడా చేశాను. అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ పెట్టి మనమైతే పూజ అయితే చేసుకుంటున్నాము. మనం మనకి ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చండి పూజ. ఇవే ఉండాలి, ఇవి ఇవి లేవా అని ఏమి బాధపడాల్సిన అవసరం లేదండి. దేవుడు మనం ఉట్టి ప్రసాదం పెట్టి పువ్వు పెట్టినా సరే స్వీకరిస్తాడు అంటారు. మన మనసు శుద్ధిగా ఉండి పూజ చేసుకుంటే చాలు. అంతేగాని ఓ దేవుడికి అన్నీ ఎక్కువ పెట్టేసి మనం మనసులో స్వార్థం అది పెట్టుకుంటే అది మంచిది కదండి. మన మనసు శ్రద్ధగా ఉండి మంచి మనసుతో ఒక పండు పువ్వు పెట్టినా సరే దేవుడు స్వీకరిస్తాడు అంటారండి మన పెద్దవాళ్ళు. అందుకని మనకు తోచినంతలో ఆ దేవుడికి నైవేద్యం వండి దీపారాధన అయితే చేసుకోవచ్చండి.
మాకున్నంతలో అలా సింపుల్గా కరసినాకు ప్రసాదం అయితే చేసి దీపాలు అయితే వెలిగించేస్తున్నాను. నేను ముందు వ్లాగ్లో మీకు చెప్పానండి, ఇలాంటి ప్రత్యేకమైన పూజలకి నేను వెండి కుందులు అయితే వేసుకుంటానని. అండ్ ఇప్పుడు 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 కొంతమంది ఏమంటున్నారంటే రెండు ప్రమిదలు వేసి దీపం పెట్టాలి, ఒక్కొక్క ప్రమిదలో మూడేసి ఒత్తులు వేయాలని అంటున్నారండి. ఇది ఎంతవరకు నిజమనేది నాకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్పారు కదా, నేను అలా చేస్తున్నాను. ఇది ఎంతవరకు నిజమనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ప్రమిదలో ఎన్ని ఒత్తులు వేయాలి, ఎన్ని ప్రమిదలు ఎన్ని కుందులు అయితే పెట్టాలి, కుందులో ఎన్ని ఒత్తులు అయితే వేయాలనేది ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే చెప్పండి. నేనైతే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారని కుందులో ఒక్కొక్క కుందులో మూడేసి ఒత్తులు అయితే వేసాను. ఒక కుందేమో వినాయకుడికి, ఒక కుందేమో వరలక్ష్మీదేవికి అని చెప్పి వేసానండి. నాకు తెలిసి అయితే మా పెద్దవాళ్ళు అయితే అలా చెప్పారు. మీకు తెలిసి ఎవరైనా ఎంతవరకు నిజమే ఏంటనేది బ్లా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇక్కడైతే దీపారాధన అయితే చేసేసాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. బయట తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టేసుకుని, అరటిపళ్ళు పెట్టేసుకుని, చలివిడి వడపప్పు పెట్టేసుకుని ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. మా హస్బెండ్ వచ్చాక అమ్మవారి దుర్గమ్మ టెంపుల్కి అయితే తీసుకెళ్ళ అండ్ తులసమ్మ దగ్గర పూజ చేసేసుకున్న తర్వాత రుబ్బురోలు సందకాల దగ్గర కూడా ఇలా పూజ అయితే చేసేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ గుడికి వెళ్ళినాక ఇలా రెడీ చేసుకున్నాను. అండ్ పూజ అయిపోయాక ఇలాగా బుట్టలో పూజ సామాన్ అంతా సర్దుకున్నాను. కొబ్బరికాయ, అరటిపళ్ళు, వండిన ప్రసాదం, తమలపాకులు అన్నీ బుట్టలో అయితే సర్దుకున్నాను. అండ్ నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళామండి, దుర్గమ్మ గుడికి. మా హస్బెండ్ వచ్చాక తీసుకెళ్ళారు. అక్కడ గుడి దగ్గర అయితే ఏం షూట్ చేయలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. బుట్ట అయితే గుడికి తీసుకెళ్ళినాక అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. Bye friends.